చూసినట్లయితే ఆ, మహారుద్రాభిషేకం కొనసాగుతుంది. కొద్దిసేపటి క్రితమే ఇక్కడ పూర్ణాహుతి కూడా నిర్వహించడం జరిగింది. అది ఈ కార్యక్రమంలో ఎవరు పాల్గొన్నారు, ఈ కార్యక్రమం విశిష్టత తెలిసి తెలియజేసేందుకు ఇక్కడ ఎవరైతే ఆలయ కమిటీ సభ్యులలో కీలకమైన వ్యక్తులు ఉన్నారో ఎల్లారావు గారు, అతనితో మాట్లాడదాం.
స్వామి అల్లిపురం కెప్టెన్ రామారావ్ జంక్షన్ కొలువై ఉన్న శ్రీ శ్రీ రేణుకా ఎల్లమ్మ అమ్మవారు నిత్య దర్శనంతో కలకలలాడుతుంది. ఈరోజు మరి కార్తీక మాసం ఆఖరి దినం కాబట్టి మరి భక్తులకి ఎల్లవేళలా ఆ సదాశివుడి ఆశీస్సులు కలగాలని, మరి ఆ స్వామివారి కథ కరుణ కటాక్షం ఉండాలని మరి ఈరోజు రుద్రాభిషేకం మహా అద్భుతంగా జరిగింది. దీనికి భక్తులందరూ విచ్చేసి ఈ కార్యక్రమం తిలకించారు. మరి ఈరోజు చాలా చాలా వెంకటప్పలారు గారు చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. నిత్య శివనామ స్వరూపుడైన పీల వెంకటప్పలాడి గారికి మా ఆలయ కమిటీ హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాం.
సుమారు ఎంతమంది భక్తులు పాల్గొని ఉంటారు అంచనా?
భక్తులు సుమారు నాలుగు వందల మంది భక్తులు పాల్గొన్నారు.
ఓకే.
మరి దీనికి ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఐదు సంవత్సరాలు బట్టి మనం చేస్తున్నాం. రేపు పోలీస్ వర్గం కూడా మేము ఏర్పాటు చేసాం. ఇక్కడ మహిళలు కోనేరు అందుబాటులో లేదు, కోనేరు ఏర్పాటు చేసాం. మరి అలవారు కనీసం మహిళలు ఒక వెయ్యి మంది మహిళలు వచ్చి ఇక్కడ కార్తీక దీపం మూడు గంటల నుంచి కార్తీక దీపం ఒత్తులు వెలుగుతారు.
ఉదయం ఎన్ని గంటలకు ప్రారంభమవుతుందండి?
మరి అక్కడ అక్కడితోటి కార్తీక మాసం సమాప్తం అవుతుంది.
మొత్తం
మరి ఈరోజు ఈ రుద్రాభిషేకం ఉందంటే వాడు వాడు జనం అంతా వచ్చి తండోపతండాగా వచ్చి స్వామివారి అభిషేకం చేసుకుని తమ హస్తాలతో చేసుకొని ఈరోజు అందరూ కూడా స్వామివారికి కరుణా కటాక్షాలు పొందారు. మరి ఇలాగే ఎలవేళ కూడా అందరూ కూడా సహసహకారాలు ఉంటే ఇంకెన్నో చేస్తాం కమిటీ వారిని. మాకు పేల వెంకటప్పలారు గారు, మరి ఆలయ ప్రెసిడెంట్ కరి నీలకంఠం గారు, మరి ఇంకా ఉన్నారు మా సభ్యులందరూ. వారందరూ కూడా తండోపతండాగా మాతో పాటు సహకరించి ఈ కార్యక్రమం జయప్రదం చేశారు.
రైట్. మీరు చెప్పండి, ఈ కార్యక్రమంలో పాల్గొనడం మీరు ఎలా భావిస్తున్నారు వ్యక్తిగతంగా?
వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా పీల వెంకటప్పలనాయుడు గారు మాకు ఒకటి భరోసా, లెజెండ్.
ఓకే.
తర్వాత మా అన్నయ్య పోలరాయ్ గారు ఇంకా పెద్ద, అంటే ఆయన నడవడికలో అందరూ జరు అందరూ నడుస్తున్నాం.
అవును.
ఆ నడబట్టే ఈ గుడి ఇంతవరకు కూడా చక్కగా వెళ్తుంది. మరి కార్యక్రమం చేసిన కమిటీ సభ్యులందరికీ నా ధన్యవాదాలు. అన్ని మాట ఎవరు కాదనరు.
మరి ఇదిరా అంటే కానీ నేను చెయ్యను అనే మాట వ్యక్తి ఎవరు లేరు కూడా.
ఓకే
దాన్ని బట్టి ఇదంతా శుభ్రంగా ఒక ఇరవై ఐదు సంవత్సరాలు పెట్టి ఆయన నడవడకలో మేము నడుస్తున్నాం. మేము కూడా చక్కగా ఉన్నాం, ఫ్యామిలీతో శుభ్రంగా ఉన్నాం.
ఓకే
అమ్మవారు మమ్మల్ని చల్లగా చూస్తుంది, మా సభ్యులందరినీ బాగా చూస్తుంది, విలవిల భక్తులు కూడా అలాగే చూస్తుంది.
ఓకే
అందుకే సంవత్సరం సంవత్సరం పండక్కి ఇటు ఇటే చూడలే, మా కళ్ళే మాకు చాలా అంత జనం అంత జనం వస్తున్నారు.
అవునవును, అద్భుతంగా కొనసాగింది.
దాన్ని మనం చెప్పకూడదు, అది అది లోకానికి తెలుసు, ప్రజలకు తెలుసు అంత.
ఓకే
ఇది అప్పలాడి గారు, పోలరావు గారు, మా కమిటీ సభ్యులకి అందరికీ ఒక.
ఇది పూర్ణ మనం చూస్తున్నాం, ఇక్కడ పూర్ణాహుతి కొనసాగుతోంది. అద్భుతమైనటువంటి అనేక మంది భక్తులు వచ్చి ఇక్కడ ఆ పూర్ణాహుతిలో కూడా పాల్గొనడం జరిగింది. మరోవైపు అనేక మంది స్వహస్తాలతో ఆ మహాశివలింగానికి అభిషేకం చేయడం జరిగింది. సో తెల్లవారితే రేపు ఆ కార్తీక మాసం చివరి రోజు కావడంతో తెల్లవారుజామున మూడు గంటలకు ఇక్కడ రేణుకా ఎల్లమ్మ ఆలయ సమీపంలో ఏదైతే దీపారాధన ఉంటుంది, ఆ దీపారాధన కోసం చెప్పేసి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. భక్తులందరూ కూడా మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో హాజరవుతారని చెప్పనేసి ఇక్కడ ఆలయ కమిటీ సభ్యులు కూడా తెలియజేస్తున్నారు. ఏదైనప్పటికీ కూడా ఆ పరమశివుడి ఆశీస్సులు అందరికీ ఉందని చెప్పని ఆశిస్తూ video journalist Hemanth Jagadish Kumar, Jk News Nava Bharat, Renuka Yellamma ఆలయం, కెప్టెన్ రామారావ్ జంక్షన్, అడిపురం నుంచి.